తీమాకండి వీడియో తీమాకండి బాబు వద్దు.
తీమాకండి.
గురించి పడి తింటాయి కదా. అట్లా రూతు ఇట్లా కథలన్నీ మనం చదివినప్పుడు మనకు మనసులో ధైర్యం పుట్టాల. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు? నేను తీర్పు తీర్చడానికి రాలేదు, మనలో తప్పులు ఎంచడానికి రాలేదు, మనల్ని రక్షించడానికే వచ్చినాడు, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికే వచ్చినాడు. కాబట్టి ఆ మాటలు నమ్ముకొని యేసు ప్రభువును తీసుకున్న దానికి చేయాలి. కానీ ముఖ్యంగా నాకు ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటా ఉంటే మనసుకు ఒక మాట చెప్పాలనిపించింది. మనమందరము మన అవసరం ఏదున్నా సరే, మన కష్టం ఏదున్నా సరే ఏసయ్య దగ్గరికి పోతే ఏసయ్య మన మాటలన్నీ దేవుడు.
అని వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు. బయటికి చెప్తారు కాదు కాబట్టి నువ్వు డబ్బు వాడు, నువ్వు అది, నువ్వు ఇది అని అనడంలో లోపం ఉంటుంది. కాబట్టి మనం ప్రత్యక్షంగా ఉన్నాం కాబట్టి మేమంతా కూడా
ఎందుకంటే వీళ్ళు వేలిముద్రలు పడవు. అయి వీళ్ళు వాడడం వల్ల ఐరిస్ సంబంధించిన ఉండదు, దానివల్ల ఎలక్ట్రిక్ లేదు మేడం. వీళ్ళకి పెన్షన్లు అనేవి ఇదివరకు జరిగే కదా, వాలంటీర్ ద్వారా డైరెక్ట్ వచ్చినప్పుడు చేరాయి, మళ్ళీ సమస్య అది అలాగే ఉంది. మేము సార్ ఉన్నప్పుడు చెప్పుకుందామని చాలాసార్లు ప్రయత్నం చేశాం కానీ కుదరలేదు మేడం. ఒకసారి మీ ద్వారా అయినా సార్కి చెప్పాలనుకుంటున్నాము. మెజార్టీ సంబంధించిన పెన్షన్ అన్నీ కూడా, ఎందుకంటే ఏదైతే
ఫాదర్ గారు వచ్చారు.
మరి జబ్బు వాడికి భార్య రావచ్చు అని చాలా మంది అనుమానం ఉంటుంది. ఎందుకంటే జబ్బు వాడు జబ్బు వాడు చేస్తారు, జబ్బు తినవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కోడలు ఉన్నాడు, ఆయన భీమవరం కాలనీ సెక్రటరీ, ఇక్కడ నేను పోతున్నాను. అలా ఎందుకంటే మా కాలనీ.
ఏదంటే మీకు తెలియంది కాదు, మెజార్టీ సభ్యులంతా కూడా వైసీపీ అభిమానులని మా మీద కక్షపూరితమైన దాడులు ఏ విధంగా జరుగుతుందో తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. సార్ అపాయింట్మెంట్ ఒకసారి మా స్లాబ్ కమిటీ, స్లాబ్ అనేది రాష్ట్రంలో పనిచేస్తుంది, నేను నేషనల్లో కూడా ట్రెజరర్గా పనిచేస్తాను మేము. ఇలాంటి మన కాలనీలు ఎనిమిది వందల ముప్పై మూడు ఉన్నాయి నేషనల్ వైడ్, దాంట్లో కూడా ట్రెజరర్గాను స్లాబ్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాను. సార్ అపాయింట్మెంట్ ఇస్తే స్లాబ్ కమిటీ వెళ్ళి సార్తో కూడా తింటున్నాం. ఎందుకంటే ప్రధానమైన సమస్య ఏంటంటే చాలా మందికి మేడం, చాలా మందికి ఇంచుమించు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల యాభై ఆరు మందికి మూడు జిల్లాలకు సంబంధించి పెన్షన్ తీసేశారు మేడం. ప్రభుత్వం దృష్టి లాగుంది. మరొకసారి ఏంటంటే మీ అందరికీ తోడుగా ఏం జరిగింది అనేది భగవంతుడు తెలుసు. మీరు నమ్మినా మేము నమ్మినా జీసస్ నమ్ముకుంటాం. అన్నీ తెలుసు, అన్నీ మంచి రోజులు మళ్ళీ మనకు వస్తాయి. ఖచ్చితంగా మా అందరి తరఫున, కాలనీ తరఫున, కమాండెంట్ మేడం కూడా ఉంటాం, నేషనల్లో ఉన్నాము, ఖచ్చితంగా చెప్తాం మేడం. అది మాత్రం కూడా చెప్తున్నాము. సార్ కూడా చిన్న అపాయింట్మెంట్ మాకు ఇస్తే మేము తెలియపరుస్తాం. Thank you.